Welcome to Kethaki Properties YouTube channel అండి. బీరంగూడ నియర్ బై లొకేషన్లో ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లా సేల్కి వచ్చాయండి. 150 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 150 square yards built up area వచ్చేసి 2850 SFT built up area వస్తుంది. 2850 SFT built up area అండి. HMDA approved project అండి. ఇప్పుడు నేను మీకు కవర్ చేసి చూపిస్తుంది క్లబ్ హౌస్ అండి. ఇదే బిల్డర్స్ కంప్లీట్ చేసినటువంటి ప్రాజెక్ట్ మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. మోడల్ విల్లా కూడా కవర్ చేసి చూపిస్తాను. మనకు సేల్కి వచ్చినటువంటిది under construction project అండి. పొజిషన్ వచ్చేసి 18 మంత్స్ చెప్తున్నారండి. 18 నెలల్లో పొజిషన్ ఇస్తారు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. పీస్ఫుల్ లొకాలిటీలో ఉంటుంది. మంచి కనెక్టివిటీతో ఉంటుంది. ORR service road నుంచి కూడా జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. వాళ్ళు కవర్ చేసినటువంటి కంప్లీట్ చేసినటువంటి ప్రాజెక్ట్ మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. వైడ్ cc roads ఉంటాయండి. చాలా మంచి లొకేషన్లో లొకేట్ అయి ఉంటుంది. మనకి నానక్రామ్ కూడా గచ్చిబౌలికి కూడా ORR exit 3 and 4 నుంచి కనెక్టివిటీ ఉంటుంది. ఇది మోడల్ విల్లా మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. మీకు అన్ని మేజర్ బ్యాంక్స్ నుంచి లోన్ కూడా వస్తుందండి. మొత్తం 6.5 ఎకర్స్లో ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రీమియం మోడర్న్ ఎలివేషన్ వస్తుందండి. మంచి స్పేషియస్ క్లబ్ హౌస్ కూడా ఉంటుంది. HMDA approved project ఈ విధంగా వస్తుంది ప్రాజెక్ట్. ఇది మీకు మోడల్ గురించి కవర్ చేసి చూపిస్తున్నాను. సపరేట్గా పూజ రూమ్ కూడా ఉంటుంది. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే అండి. 1,48,00,000 ప్రైస్ చెప్తున్నారు. 150 గజాలు, 2850 SFT built up area, triplex villas అండి. 1,48,00,000 మాత్రమే. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి ఇది. కొన్ని విల్లాస్కి మాత్రమే ఉంటుంది. సో త్వరపడండి. మొత్తం లగ్జరియస్ 100 విల్లాస్ వస్తున్నాయండి ఈ ప్రాజెక్ట్లో. 6.5 acres, 100 villas, 150 గజాలు, 2850 SFT built up area వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1 crore 48 lakhs అండి. 1,48,00,000. ఈ ప్రైస్ కొన్ని విల్లాస్కు మాత్రమే అండి. ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి 2.5 lakhs కోట్ చేస్తున్నారు. Other charges, corpus fund, maintenance, registration, GST extra ఉంటాయండి. అన్ని మేజర్ బ్యాంక్స్ నుంచి మీకు లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. సో కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి Builder నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది డైరెక్ట్ కంపెనీ sale అండి. ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఛానల్ ఫాలో అవ్వండి. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ కావాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో 9848880438 అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి.
ఇది ట్రిప్లెక్స్ విల్లా అండి. స్టాండర్డ్ సైజ్ వస్తాయి. ప్రాజెక్ట్ మొత్తం 18 మంత్స్లో పొజిషన్ ఇస్తున్నారు. చాలా ప్రీమియం కన్స్ట్రక్షన్ ఉంటుంది. Modern life style, elegant design, spacious interiors వస్తుంది మొత్తం. Modern club house, swimming pool, indoor games కూడా ఉంటాయి. అండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బీరంగూడ కనెక్టివిటీతో ఉన్నటువంటి రామేశ్వరం బండాలో లొకేట్ అయి ఉంటుందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇది జయదేవ్ ఇన్ఫ్రా వాళ్ళ ప్రాజెక్ట్ అండి. డైరెక్ట్ కంపెనీ sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు దీంట్లో మీకు. And children play area, park, gym, 24/7 security, CCTV camera, power backup, so అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. చాలా మంచి project. Indoor games, outdoor games, home theatre. ఇది హోమ్ థియేటర్ అండి, మీకు కవర్ చేసి చూపిస్తుంది. ముంబై హైవేకి కూడా మంచి కనెక్టివిటీ ఉంటుంది. బీరంగూడ కమాన్ నుంచి రామేశ్వరం బండ కనెక్టివిటీ ఉంటుంది. లేదా ఓఆర్ఆర్ నుంచి నానక్రామ్గూడ గచ్చిబౌలి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ 3 ముత్తంగి లేదా ఓఆర్ఆర్ ఎగ్జిట్ 4 సుల్తాన్పూర్ నుంచి కనెక్టివిటీ ఉంటుంది. 6.5 acres project అండి. 1,48,00,000, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే ఇది. మనకు డీమార్ట్, విజేత సూపర్ మార్కెట్, రత్నదీప్, విశాల్ మార్ట్, డెకాథ్లాన్ ఇవన్నీ కనెక్టివిటీతో ఉంటాయి మన ప్రాజెక్ట్కి. ఇది క్లబ్ హౌస్ అండి, కంప్లీట్ చేసినటువంటి ప్రాజెక్ట్ క్లబ్ హౌస్ ఇది. మీకు అండర్ కన్స్ట్రక్షన్ది కూడా లాస్ట్లో కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. స్కూల్స్ చూసుకుంటే Oakridge school, Silver Oaks international school, Bhashyam, Bachpan, academic heights, Genesis school, Sri Chaitanya. ఇంకా హెల్త్ కేర్ చూసుకున్నట్లయితే BHEL hospital, Maitri hospital, Apollo pharmacy ఉంటుంది. ఇదంతా కంప్లీట్ చేసిన ప్రాజెక్టు. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అండి. కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ పక్కనే ఉంటుంది, దీని పక్కనే under construction 6.5 acres project అండి. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. బ్యాంక్ loan కూడా వస్తుంది, పర్మిషన్లు వచ్చేసాయి, HMDA approved, fully gated community అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డైరెక్ట్ Builder నెంబరే స్క్రీన్ మీద ఇస్తున్నాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ Builder కాల్ చేయొచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.